Telangana Telugu Desam party ఈరోజు వరంగల్ పార్లమెంటు పరిధిలో హన్మకొండ సర్వే నెంబర్ 1066లో ప్రభుత్వ భూమిని అమ్ముటకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. దాని పట్ల ప్రస్తుతము ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా డిపో యాజమాన్యం అట్టి వేలాన్ని రద్దుపరిచినందుకు తెలుగుదేశం పార్టీ పూర్తిగా డిపో యాజమాన్యానికి, కూడా యాజమాన్యానికి మద్దతు తెలియజేస్తూ ఉన్నది. ఈ యొక్క విషయాన్ని, ఈ తాత్కాలిక వేలాన్ని ఏదైతే మీరు రద్దుపరిచారో దాన్ని పూర్తి స్థాయిలో రద్దుపరచాలి. ఈ వేలమనే కోణంలో ప్రభుత్వ భూములను ప్రభుత్వ అధికారులు కానీ కూడా అధికారులు కానీ చూడవద్దు. ఈ వరంగల్ ప్రాంతము రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రానికి ఒక మెట్టు లాంటిది, కాబోయే రాజధాని లాంటిది. ఇక్కడ ప్రభుత్వ భూములను వేలాల ద్వారా ప్రైవేటు వ్యవస్థలకు, అక్రమ కబ్జాదారులకు అమ్మే ప్రయత్నాలు చేస్తే ఈ ప్రభుత్వ భూములను మనం కోల్పోవాల్సిన సందర్భాలు ఎదురైతాయి. కాబట్టి ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ భూముల పట్ల పర్యరక్షణ రక్షణ శాఖగా ఉండాలి తప్ప అమ్మే శాఖగా ఉండకూడదని ప్రభుత్వ అధికారులకు సూచన చేస్తా ఉన్నా. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రభుత్వ భూములు.